ప్రముఖ సినీ నటుడు naga chaitanya తన జీవితంలో కొత్త ప్రయాణం ప్రారంభించేందుకు రెడీ అయ్యారు. ఈరోజు naga chaitanya శోభిత ధూళిపాళ నిశ్చితార్థం జరగబోతుందంటూ వార్తలు వస్తున్నాయి. పలువురు అభిమానులు కూడా ఈ మేరకు సోషల్ మీడియాలో పోస్టులు చేస్తున్నారు. naga chaitanya నటి సమంతను 2017లో పెళ్లి చేసుకున్నారు. అటు క్రిస్టియన్ ఇటు హిందూ సాంప్రదాయాల ప్రకారం వైభవంగా సాగిన వేడుకలో naga chaitanya సమంతలు వివాహ బంధంతో ఒకటయ్యారు. 4 ఏళ్ల పాటు ఈ జంట వైవాహిక జీవితం సాఫీగా సాగింది. అయితే ఏం జరిగిందో తెలియదు కానీ naga chaitanya సమంతలు 2021లో విడాకులు తీసుకుంటున్నట్లుగా ప్రకటించారు. సమంతతో విడాకుల తర్వాత naga chaitanya నటి శోభితా ధూళిపాళ్లతో డేటింగ్ చేస్తున్నట్లుగా వార్తలు వస్తున్న సంగతి తెలిసిందే. అయితే ఒక వెకేషన్లో naga chaitanya శోభితా ధూళిపాళ కలిసి ఉన్న ఫోటో కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీంతో వీరిద్దరూ డేటింగ్లో ఉన్నారనే వార్తలకు మరింత బలం చేకూరినట్లుగా అయింది. అయితే ఇప్పటి వరకు తాము ప్రేమలో ఉన్నామనే విషయాన్ని అటు naga chaitanya కానీ ఇటు శోభితా ధూళిపాళ కానీ అధికారికంగా ప్రకటించలేదు. గతంలో చాలాసార్లు తాను ఏ యాక్టర్తోనూ డేటింగ్ చేయనని శోభితా ధూళిపాళ పలు ఇంటర్వ్యూలో చెప్పింది. కానీ ఇటీవల ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో మాత్రం కాలంతో పాటు మనుషులు కూడా మారతారని చెప్పుకొచ్చింది. ఇక naga chaitanya శోభితల నిశ్చితార్థం ఈ రోజు జరుగుతుందనే ప్రచారం విస్తృతంగా సాగుతుంది. ఇరువురి కుటుంబ సభ్యులు, అతి కొద్ది మంది సన్నిహితులు మాత్రమే ఈ వేడుకకు హాజరయ్యే అవకాశం ఉందని తెలుస్తోంది. దీనికి సంబంధించిన ప్రకటన కూడా అక్కినేని ఫ్యామిలీ నుంచి అధికారికంగా వెల్లడించే అవకాశం ఉంటుందని చెబుతున్నారు.